ఇక్కడ IPL 2026లో RCB-కు సంబంధించిన స్టేడియం మార్పు గురించి తాజా తెలుగు వార్తలు, కొనసాగుతున్న అప్డేట్స్. చూపుడు వేలు కిందికి చూపుట మధ్యస్థ చర్మపు రంగు. ఆగుము చిహ్నం చిన్నస్వామి స్టేడియం స్థితిగతులు, క్లారిటీ మరియు అప్డేట్స్. గుండు సూది చిన్నస్వామి స్టేడియం లో చోటు చేసుకున్న పరిస్థితి. గత IPL 2025 విజేత RCB ఫెస్టినేషన్ సమయంలో జరిగిన స్టాంపీడ్ కారణంగా చారిత్రక M. Chinnaswamy Stadium పెద్ద క్రికెట్ మ్యాచ్కి మూసివేయబడింది. ఫలితంగా 11 మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ కేసు నేపథ్యంలో డిసెంబర్లో కర్ణాటక ప్రభుత్వం మరియు KSCA (కర్ణాటక స్టేట్ క్రికెట్ అసోసియేషన్) మళ్లీ IPL international మ్యాచ్లు నిర్వహించేందుకు తీవ్ర సేఫ్టీ షరతులతో సిల్వర్ సిగ్నల్ ఇచ్చారు. తెలుగు వార్తలో పేర్కొన్నది. RCB అభిమానులకు శుభ వార్త! చిన్నస్వామి స్టేడియం మళ్లీ IPL మరియు అంతర్జాతీయ మ్యాచ్లు నిర్వహించేందుకు గవర్నమెంట్ ఆమోదం లభించింది, కానీ కొన్ని నిబంధనలు పాటించాల్సివుంటాయి. స్టేడియం RCB ఇటీవల తీసుకున్న చర్యలు. గేట్ క్రౌడ్ మేనేజ్మెంట్ మరియు సేఫ్టీకి AI ఆధారిత కెమెరాలు. RCB నిర్ణయం తీసుకోవడానికి ముందుగా, స్టేడియం సేఫ్టీని పెంచడానికి 300 నుండి 350కు పైగా AI provided security కెమెరాలు ఇన్స్టాల్ చేయాలని ప్రతిపాదించింది. ఇది క్రౌడ్ మేనేజ్మెంట్, ప్రవేశ, నిషేధ నియంత్రణ, రియల్ టైం మెరుగైన సేఫ్టీ కోసం. గుండు సూది ఈ ప్రతిపాదన ద్వారా RCB ఆశిస్తున్నది భారీ తనిఖీ గుర్తు చిన్నస్వామిలో మ్యాచ్లను నిర్వహించాలని సరిగా సిద్ధం కావడం. భారీ తనిఖీ గుర్తు భవిష్యత్ IPL 2026లో ఇక్కడే హోమ్ గ్రౌండ్గా కొనసాగడం. ఆలోచిస్తున్న ముఖం ఆఖరి నిర్ణయం ఇంకా ఎప్పుడైతే ఖరారు? RCB ఇప్పటికీ ఇక్కడే ఆడే ధృవీకరణ ఇవ్వలేదు. KSCA ప్రభుత్వం షరతులతో చిన్నస్వామి స్టేడియం ఆమోదం ఇచ్చినప్పటికీ, అంతిమ నిర్ణయం అర్క్పై పెట్టబడింది. అంచనా ప్రకారం భారీ తనిఖీ గుర్తు RCB 27 జనవరి నాటికి తమ హోమ్ గేమ్స్ ప్లాన్ను బీసీసీఐకి తెలియజేయాల్సిన డెడ్లైన్ ఉంది. గుండు సూది వేదిక మారే అవకాశాలు మరియు ప్రత్యామ్నాయాలు. కొన్ని నివేదికలు RCB పక్కకు వెళ్లే అవకాశాల గురించి చర్చలు జరుగుతున్నట్టు పేర్కొన్నాయి, ఉదా, పుణె, రాయ్పూర్, నవీ ముంబై వంటి స్టేడియాలు, కానీ ఇవి అధికారికంగా ప్రకటించబడలేదు. వార్తాపత్రిక ముఖ్య సంగతులు, ఒక సినిమా స్టైల్ అప్డేట్. పుష్పింగ్ చిన్నస్వామి స్టేడియం పరిస్థితి, స్టాంపీడే తర్వాత శిక్షణ ఈవెంట్లకు మూసివేత.
పుష్పిన్ కర్ణాటక ప్రభుత్వం ఆమోదం ఇచ్చింది, షరతులతో మళ్లీ మ్యాచ్లు కావచ్చు. పుష్పిన్ RCB AI కెమెరాలు ప్రతిపాదించింది, సేఫ్టీ పెంచాలనే లక్ష్యంతో. పుష్పిన్ తుది నిర్ణయం ఇంకా బాకీ, RCB ఇప్పటికీ నిర్ణయిస్తూనే ఉంది. డైరెక్ట్ హిట్ సారాంశంగా, RCB యొక్క IPL 2026 home stadium సంగతి మాత్రం పూర్తిగా క్లియర్ అయినట్లు లేదు. చిన్నస్వామి స్టేడియం మళ్లీ ఆడేందుకు సిద్ధంగా ఉన్నా, RCB తాము అక్కడే ఆడాలా లేనా అనే ఫైనల్ డిసిజన్ ఇంకా బాకీగా ఉంది.